Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియోలో ఎగ్స్తో వెరైటీగా డిఫరెంట్గా ఒక రెసిపీ సెట్ చేయబోతున్నాను. ఎగ్స్తో చాలా మటుకు కర్రీస్ కానీ వేపుళ్ళు కానీ ఎక్కువ తయారు చేసుకుంటాం కదా. ఒక్కసారి ఈ విధంగా ఎగ్గుతో ఉల్లి కారంని ట్రై చేసి చూడండి. సూపర్ అంటే సూపర్ అండి. రైస్లోకి ఎంత బాగుంటుందంటే తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఎగ్స్తో ఉల్లికారం తయారు చేయడం కోసం నేను ఇక్కడ ఒక 9 వరకు గుడ్లను ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకొని పెట్టుకున్నానండి. నేను ఈ రెసిపీ కోసం గుడ్లు అయితే ఎక్కువనే యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే తక్కువ గుడ్లతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికించి పెట్టుకున్న ఈ గుడ్లకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇలా మొత్తం గుడ్లకన్నిటికీ ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 5 మీడియం సైజు ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2.5 టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నాను. ఈ ఉల్లికారం బాగా స్పైసీగా ఉంటుందండి. ఈ ఉల్లికారం అంత స్పైసీగా వద్దనుకుంటే మీ టేస్ట్ తగ్గట్టు కారం పొడి అయితే వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్ని పొట్టు తీసేసుకొని వేసుకొని ఇదంతా బాగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడైతే ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఈ ఉల్లికారంకి నూనె కాస్త ఎక్కువే పడుతుందండి. నూనె వేడయ్యాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసుకోవాలి. సాల్ట్ ఉల్లికారంలో వేసాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా వేసారని మీకు డౌట్ రావచ్చు. ఈ ఎగ్స్ తినేటప్పుడు చప్పగా లేకోకుండా కొద్దిగా సాల్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ఎగ్స్ని ఇలా కలుపుకుంటూ లైట్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసినామంటే రబ్బర్ లాగా అయిపోతాయండి ఎగ్స్. కాబట్టి జస్ట్ ఈ కలర్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ అన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత సేమ్ అదే నూనెలోనే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారంని మొత్తం కడాయిలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లికారం అంతా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లికారం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఈ ఉల్లికారం అంతా పచ్చివాసన వెళ్ళిపోయి డ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ ఎగ్గు ఉల్లికారానికి టేస్ట్ బాగొస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్గు ఉల్లికారం 5-10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎగ్గుతో కర్రీ వేపుడులే కాకోకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఎగ్గు ఉల్లికారం ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.